ఏమే అర్జెంటుగా బయటకు పోయే పని ఉంది, నీళ్లు కాగబెట్టిపో, నీళ్లు పోసుకొని బయటికి పోతా. నీళ్లు సల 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 కాగల, ఏమనుకున్నావా పో.
ఏమంత ఎప్పక పని ఉందని ఏమోలే, కాగబెట్టేస్తే ఓ పని అయిపోతుంది.
అక్క అక్క ఏంటి ఉలకదు పలకదు? ఏంటక్క ఇన్నిసార్లు పిలిస్తే పలకనే పలకవు?
ఏంటోనే మీ బావ నాకు నీళ్లు కాబెట్టు అవి కాబెట్టు నన్ను వేపుకొని తింటున్నాడు.
ఆ ఇప్పది ఎప్పుడు ఉండేదే కానీ మనం అట్లా బస్ స్టాండ్కి వెళ్ళి ఏమైనా కొనుక్కుని తెచ్చుకుందాంపా తినేకి.
ఆడేమో మీ బావ నీళ్ళు కాబెట్టు ఆ పని చేయి ఈ పని చేయి నన్ను వేపుకొని తింటున్నాడు. నువ్వేమో తినేకి బయటికి పోదాం రా అని అంటున్నావు. ఎప్పుడు తిండి తిండేనామే నీకు.
ఆ అయిపోయి ఇప్పుడు ఇంత ఉడుకు నీళ్ళు పోసుకొని ఏం పని చేయాలని బయటికి పోయి బలాదురుగు తిరిగేదే కదా. నా మొగుడు చూడు కుక్క పిల్ల లాగుంటాడు. నువ్వు రా అక్క.
ఏమే ఎక్కడ పోయింది ఇది? నీళ్లు కాగబెట్టమంటే యాటికి వచ్చింది ఇది? అరే నీ అబ్బా, అంటే ఇండిళ్ళు పోయి ఆయమతో ఏమతో శుద్ధులు పెట్టుకునే పోయిందా? ఏ దీని కథ రాని చెప్తా. పా నేనే వచ్చాడప్పా, ఏడ కనపడితే ఆడ ఉతుకుతా.
ఏందో ఈ దిక్కుమాలిన కొంపలో పడేసినారు నాకు.
అక్క ఈరోజు మంచి స్నాక్స్ తెచ్చుకున్నాము, బాగా అన్నంలో కుమ్మేద్దాం అక్క.
ఈ ఆడసంతల పెత్తనాలు తప్ప ఏంది లేదే.
బాగా
కాదు, ఇంతలా మొగుడు ఇట్లా నడుచుకుంటూ వస్తున్నాడు, ఇది చూసే ఉన్న జరిపోతూ పోయినట్టు పోతుంది, అది తింటాను ఇది తింటానని. ఏమే
లే ఎవరా నువ్వు? ఏమండి క్షమించండి,
అబ్బా అబ్బా, ఈ నక్క వినియాలకు మాత్రం మన దగ్గర ఏం తక్కువ ఉండేది, నువ్వు చూడలేదే మరి ఎవడురా నువ్వు అని. ఏమండి కాదా యాటికి నువ్వు మీ అక్క ఇద్దరు కట్ట కట్టుకొని పోతాన్నారు ఇట్లా.
నంచుకుంటే తెచ్చేకెళ్ళాను. నిన్ను కుండలు కడగమని చెప్పాను కదా, మేము వచ్చినాము, మాకేదైనా చేసి పెట్టేది ఉందా లేదా? నువ్వు
కాదు, ఈడ ఎవడు మొగోడో ఎవడు పెళ్ళామో నాకైతే ఏం అర్థం కావటంలే. ఇంట్లో నువ్వు చేసేవని నేను చేయాలా? కనీసం ఆ గుండెలోనే కడిగి వేయకు రాదా?
నీ సోది ఎప్పుడు ఉండేదే కానీ నేను వెళ్ళి బయటికి వెళ్ళి స్నాక్స్ తీసుకొని వస్తా.
అవునవును
నువ్వు ఏదైనా తొందరగా వంట చేసి పెట్టు, తిందాం.
తింటావమ్మా బంగారు కొండ, నేను చేసి పెడితే తట్లు వేసుకొని రాత్రిపూట ఆ దయ్యాలు తింటాయి చూడు ఇట్లా ఆమ్ ఆమ్ అట్లా తినేకేమో ముందుంటాం. పో పోయి తాపు. వదిన గారు బాగున్నారా? సరే వదిన గారు పోండి.
నువ్వు వెళ్ళి తొందరగా చెయ్యి.
చేస్తా పోయి, అందుకే కదా ఉండేది. యాటి నుంచి గంట పన్నావే నాకు.
ఈ పొద్దు నిన్ను కజ్జాకాయలు ఒత్తినట్లు ఒత్తి నూనెలో గోలి చేపుతా, దాని కథ చూస్తా, డీప్ ఫ్రై చేస్తా ఈరోజు నిన్ను. నీళ్ళు కాగబెట్టవే అంటే బలాదురు పోతావా? ఇంట్లో పడితే పోయి అమ్మలక్కలతో ముచ్చట్లు పెడతావా? ఈ పొద్దు అయిపోయింది నీ కథ.
ఏందో గుండాల్లో నీళ్ళు కాగినట్టు కాగుతున్నాను.
ఏం పయ్యప్పకి పురిగ్గిన కొట్టిందా? ఏం అతరంగా తిరుగుతాను పైపు పట్టుకొని?
కాదురా, తిరుగుతా అంటే పురుగు గుట్టినట్లేనారా? సిగ్గుందారా?
మరి ఎందుకు ఇంత వీర పన్నాగం పని తిరుగుతున్నావు అనేదనే చెప్పు.
నువ్వు మగోని వినరా అసలు?
ఆహా,
మీసాలు ఏంటికి రాట్లున్నాయి?
అదే నాకు అర్థం కావటం లేదు ఈ దిక్కుమాలిన కొంపలో పడినప్పటి నుంచి.
కాదురా కాదురా, నీ పెన్లాము నా పెన్లాము ఊరు మీద పడి అమ్మలక్కలతో ముచ్చట్లు పెట్టేకి పోయినాయి.
పోయినాయి.
మీ వదినికి నీళ్లు కాగబెట్టమన్నా అది అది నా మాట కూడా వినకోకుండా పోయింది.
అవును
ఈ పొద్దు రావల్లా దానికి ఈపు విమానం మోతే మా వంశం అంటే ఎట్లా అనుకున్నావురా? వస్తే దానికి ఎంత చెప్తారా? ఈ పొద్దు ఐసా పైసా తేలిపాలా.
అనుకుంటే అప్పుడే పైపు పట్టుకొని ఊరిని ఇట్లా తిరుగుతున్నామంటే ఈరోజు ఎవరికో ముహూర్తం పెట్టినామని. సరే అన్న, నేనన్నా ఎవరికి ఏంది చేయలేకపోయినా నువ్వన్నా ఆ ఇద్దరు అక్క చెల్లెళ్ళ భరతం పడితే ఈ కళ్ళతో చూస్తా.
చూసేది కాదు, దానికి సినిమానే ఈరోజు పిక్చర్ పిక్చర్ బొమ్మ అదిరిపోతుంది. రాని
నేను రుబ్బలేని చట్నీ ఏదో నువ్వు రుబ్బుతా అంటున్నావు, నేను ఆ సైడ్ కూర్చొని చూస్తానా? సరేనా?
చూడుపో,
సరే.
చూసినావక్క, కుక్క పిల్లలకు భయపడినాడు కదా.
అవును అవునే,
మా ఇంటికి రక్క, మంచిగా వంట చేస్తుంటాడు, తినేసిపోదు.
మీ ఆయనే మేలే, ఎంతైనా నీకు బాగా సపోర్ట్ చేస్తాడు.
ఆ, తినక్క తిను, చాలా బాగున్నాయి అక్క.
తిట్టినంతసేపు తిట్టి బాగున్నాయి కదా.
మా అన్న ఈరోజు బ్రూస్లీగిన పైలోకి వచ్చినాడేమో. అమ్మ వస్తున్నారు ఇద్దరు. అక్క చెల్లెలకి ఈరోజు ఉంటుంది పూజ మా అన్నతో.
రండి రండి, ఈ పొద్దు మిమ్మల్ని దోమలు నలిపినట్లు నలుపుతా.
ఏమే మీ బావ కత్తి పట్టుకొని తిరుగుతున్నాడు, ఉండు అడుగుదాం. ఏమండి పై పట్టుకొని ఎవరి కోసం బల తిరుగుతున్నారు?
ఎవరి కోసమైతే ఎందుకు తిరుగుతానే, నీకోసమే. ఈ పొద్దు నువ్వు అయిపోయినావు. ఏమే ఏం చెప్పినానే నీకు? నువ్వు ఏం చెప్పినా ఏం చేస్తానవే నువ్వు?
మీకోసమేనండి చెక్కిలాలు తెచ్చేకనే పోయినాను. చూడండి ఇంకా ఎంత బాగున్నాయో. మీకోసమే కదండి నేను తెచ్చేది. అయినా మా ఆయన కోపంలో చూడు ఎంత అందంగా ఉన్నారు.
బా ఎంత బాగున్నాయో, నా కోసమే తెచ్చినావా? ఎంత మంచిదానివా నువ్వు. అబ్బా చెక్కిలాలు ఎంత బాగున్నాయని నువ్వేం చేసినా నా కోసమే చేస్తావే, నాకు తెలుసు. అబ్బా బంగారు నా పిల్లం.
అప్ప అంతలా పైపు పట్టుకొని తిరుగుతా అంటే మా అన్నంత పాలేగాడే లేడు అనుకుంటే ఈరోజు. వెళ్ళమొచ్చి ఒక చట్నీ తినిపిస్తే రాయప్ప అంట. అప్పుడే పైపు ఏడపాయడు చూడు ఇంకా. అవునా బుజ్జి, నా కోసం నువ్వు మళ్ళీ తెచ్చింటావే అంట. ఆ పక్కన ఇద్దరు పక్కన ఒకటి తాబేలు ఉంది చూడు, ఇట్లా మెత్తనే ఉంది అది. అది తెచ్చి మొగునికేమో ఒక చట్నీ తినిపించి సచ్చిందిలే. ఉండు దీన్ని ఖర్చు చెప్తా.
అబ్బా ఎంత బాగున్నాయో చెక్కిలాలు. పోదాం రా మన ఇంటికి పోదాం.
వస్తానే చెల్లి, మీ బాబులు ఇస్తున్నారు.
మా బావ ఉడికి నీళ్ళకి ఎక్కువ, చెక్లాలకు తక్కువ. ఈ ముండా కొడుకు ఏడున్నాడు ఏమో.
ఉన్నానే, ఈడే ఉన్నానా? నేను లేనప్పుడు మాట్లాడే మాటలకి నేను ఉన్నప్పుడు మాట్లాడే మాటలకి తక్కిల్లో చాలా తూకం తేడా వస్తుంది. ఆ సరేలే కానీ మీ అక్క మీ బాబు తినిపించు చూడు, తినండి అని అట్లా ఒక షెక్లీ నాకు తినిపియ్య ఇప్పుడు.
నాకే తక్కువ అవుతాయి, నీకేం తినిపించేది?
ఆహా, ఏమే ఇట్రాయ, కొంచెం ముందుకు రాయ.
ఆ
కాదే, చేసి పెడితే గుండాలు గుండాలు తింటావు. మీ అక్క చూడు, మీ బావ చూడు, ఎంత అన్యోన్యంగా ఉన్నారు. యా పొద్దైనా అట్లా మీ అక్కలాగా మకం పెట్టుకొని ఒకటి తినిపించినావే నువ్వు నాకే.
ఈ కోరికలకేం తక్కువ లేవు కానీ ఆకలి అవుతుంది, వంట చేసినావా లేదా నువ్వు?
ఆహా, అంటే ఇప్పుడు నేను వంట చేసి పెట్టాలి నీకే.
మరి
ఏం కూసినావే? దీనికేం తక్కువ లేదంటావా? ఏమే ఇది చూసినావా? దీంతో కొట్టినాను అనుకో, కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు నీకు ఎవడు కట్టు కట్టెక్కుడు రాడే. చూడే నీ కథ ఏం చేస్తానా.
బావా బావా బావా
ఏవండి చూడండి మా చెల్లెల్ని ఎలా కొడుతున్నాడో. ఇప్పుడు చూపించండి మీ ప్రతాపం ఏందో.
లే నా కొడక, తమ్ముడు అని ఊరికే ఉంటే నీ పిల్లాన్ని కొట్టకపోతావా? నా పిల్లాన్ని నేను ఇంతవరకు కొట్టలే. నా కొడక నా ముందర చెప్తా నీకు.
నీకు ఈరోజు టమాటా సాస్ ఏందన్నా నువ్వు నన్ను ఎందుకు కొడతాడావు?
లే కొట్టాలనా నరకాలన్నారా నిన్ను? కొట్టాలన్నా నరకాలన్నారా?
ఉండనా ఉండు, నా పిల్లని నేను కొట్టుకుంటాను, ఏమైనా చేసుకుంటాను, నీకేమి ఇప్పుడు అంత బాధ వచ్చిందప్పా?
నా ముందరే నా మరదల్ని కొడతావరా? నీకు నీకు పెన్నామైతే నీకు పెన్నామైతే
అమ్మ
కొట్టేది పట్టుకుని
అమ్మ అమ్మ అమ్మ
వచ్చింది ఈరోజు పిల్లి.
ఏ కొడక, ఆడపిల్లల్ని నా ముందర ఇంకోసారి కొట్టినావు అనుకో, పై పగులుతుంది నా కొడక.
అమ్మా అమ్మా, ఇది ఏంద్రా ఈరోజు నా కర్మ ఇట్లా కాలిపోయింది. ఈరోజు ఎవరు మకం చూసినాను రా సామి, మా అన్న మా వదిన్ని కొట్లాడుకోవాల్సింది, అట్లా తిరిగి ఇట్లా తిరిగి వచ్చి నాకు తగిలింది కదరా. వద్దురే రే, ఓ రెండు రోజులు నేను మా పుట్టింటికి పోతానప్పా, దీని దిక్కుమాలిన కొంపొద్దు, దీంతో సంసారమే వద్దా. ఏమే బాగా తిను.